JeevithaChitralu Dharavahika 15వ భాగం. రచన చతుర్వేదులచెంచుసుబ్బయ్యశర్మ. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ. చిన్నప్పుడే ఇల్లు వదిలి వెళ్ళిన ఆదిత్య చాలా కాలం తర్వాత స్వగ్రామం వెళ్ళి బాల్య స్నేహితుడు భాస్కర్ను కలుస్తాడు. తన గతం గుర్తుకు తెచ్చుకుంటాడు. యువరాణి దొంగతనం నేరం మోపడంతో తండ్రి మందలించాడని చిన్నప్పుడు ఇల్లు వదిలి వెళ్ళిపోతాడు ఆదిత్య. ఇల్లు వదిలిన ఆదిత్యను ఆదరిస్తారు గోవిందరాజు దంపతులు. గోవిందరాజు కుమారుడు కిరణ్ గులాబీల వివాహానికి గులాబీ తండ్రి ప్రొడ్యూసర్ వినాయకం అంగీకరించడు. తల్లి చిలకమ్మ అంగీకరిస్తుంది. కూతుర్ని కలిసి తిరిగి వెళ్తున్నప్పుడు కిడ్నాప్ చేయబడుతుంది చిలకమ్మ. భార్య కిడ్నాప్ అయిన విషయాన్ని డిఐజీ కొండలరావుకు చెబుతాడు వినాయకం. కిడ్నాపర్లు చిలకమ్మ చేత వినాయకంతో మాట్లాడిస్తారు. చిన్నప్పటి తన ఇంటి జాగా తిరిగి కొనాలనుకుంటాడు ఆది. యువరాణి అందుకు అంగీకరిస్తుంది. ఇక JeevithaChitralu ధారావాహిక 15వ భాగం వినండి. నా విషయంలో మీరు అనవసరంగా శ్రమ తీసుకుంటున్నారు, క్షణసేపు యువరాణి ముఖంలోకి చూసి చెప్పాడు ఆది. టీ కప్పును కిందికి దించి అందంగా నవ్వింది యువరాణి. ఇరువురు టీ తాగడం ముగించారు. జనార్దన్ హాల్లోకి వచ్చారు. ఆదిని చూస్తూ యువరాణి లేచి నిలబడింది. ఈ అయ్యగారి ఇంటి పని ప్రారంభమైంది బాబాయ్, చిరునవ్వుతో చెప్పింది యువరాణి. అమ్మా, నువ్వు తలుచుకుంటే కాని పని అంటూ ఉందా? ఆది వంక చూస్తూ నవ్వాడు జనార్దన్. రండి, యువరాణి వరండా వైపుకు నడిచింది. Adi, she very good girl, please go, నవ్వుతూ చెప్పాడు జనార్దన్. వెళ్ళి వస్తానని వారికి చెప్పి ఆది బయటకు నడిచాడు. ఎవరి కారులో వారు ఆది కొన్న ఇంటి స్థలం వైపుకు బయలుదేరారు. రెండు కార్లు 10 నిమిషాల్లో ఆ స్థలం దగ్గరకు చేరాయి. ముకుందయ్య జేసీబీ పనివాళ్లు పనిని ప్రారంభించగానే ఆశ్చర్యపోయి ఎవరు చెబితే ఈ పని చేస్తున్నారని వారిని అడిగాడు. వారు యువరాణి పేరును చెప్పారు. ఆదిత్య తనతో చెప్పిన మాటల్ని తలుచుకుని విషయం తెలిసి ఆదిత్య నిర్ణయానికి వ్యతిరేకంగా యువరాణి తన స్వప్రయోజనానికి పనిని ప్రారంభించిందని నిర్ణయించుకున్నాడు. రెండు కార్ల నుండి ఒక్కసారిగా దిగిన ఆదిత్యను యువరాణిని చూసి ముకుందయ్య ఆశ్చర్యపోయాడు. మామయ్య ఎలా ఉన్నారు? నవ్వుతూ యువరాణి ముకుందయ్యను సమీపించింది. ఏదో ఇలా ఉన్నానమ్మా, మెల్లగా చెప్పాడు ముకుందయ్య. జరుగుతున్న పనిని చూసి కొద్ది క్షణాల తర్వాత ఆదిత్య ముకుందయ్యను సమీపించి చేతులు జోడించి, నమస్కారం బాబాయ్, ఎలా ఉన్నారు? చిరునవ్వుతూ అడిగాడు.
ఆది, నీ మీద నాకు కోపం. నాతో చెప్పకుండానే ఊరికి వెళ్ళిపోయావుగా. ఆ మాటల్లో వారికి తన పట్ల ఉన్న అభిమానం, ప్రేమ, ఆదరణ గోచరించాయి ఆదిత్యకు. వీరికి నిజాన్ని చెప్పాలి అని నిర్ణయించుకున్నాడు. మామయ్య, వీరు ఈ స్థలాన్ని కొన్నారు. వీరు ముందే మీకు తెలుసా? ఆశ్చర్యంగా ఇరువురి ముఖాలను చూసింది యువరాణి. పోయినసారి వచ్చినప్పుడు నన్ను కలిసి ఈ స్థలాన్ని కొనాలని మాత్రం నాతో చెప్పాడు. వీరెవరో మీకు తెలీదా? అడిగింది యువరాణి. తెలీదమ్మా. వీరు మీ అన్నయ్య రామచంద్రయ్య గారి అబ్బాయి ఆదిత్య. నవ్వుతూ ఇరువురి ముఖాల్లోకి చూసింది యువరాణి. ఆదిత్య ఆశ్చర్యంగా యువరాణి ముఖంలోకి చూశాడు. నేనేం తప్పుగా చెప్పలేదుగా? ఆది ముఖంలోకి చిలిపిగా చూస్తూ నవ్వింది యువరాణి. యువరాణి మాటలను విన్న ముకుందయ్య తన చెవులను తానే నమ్మలేకపోయాడు. అమ్మా, నీవు ఏమన్నావు? మరోసారి చెప్పు. బాబాయ్, నేనే మీ ఆదిత్యను. ఆ? అంతులేని ఆశ్చర్యం. బాబాయ్, ముకుందయ్యను కౌగులించుకున్నాడు ఆది పరవశంతో. ఒరేయ్, నీవు మా ఆదిత్యవేనా? గద్గద స్వరంతో కన్నీటితో అడిగాడు ముకుందయ్య. అవును బాబాయ్, బొంగురుపోయిన కంఠంతో చెప్పాడు ఆది. మామయ్య, నేనొచ్చిన పని అయిపోయింది. తండ్రి కొడుకులు తీరిగ్గా కూర్చొని మాట్లాడుకోండి నవ్వుతూ చెప్పి యువరాణి తన కారు వైపుకు వెళ్ళి కూర్చొని తన ఇంటి వైపుకు ఆనందంగా వెళ్ళిపోయింది. ఆదిత్య చేతిని పట్టుకుని ముకుందయ్య ఎంతో ఆనందంగా తన ఇంటి వైపుకు నడిచాడు. పసిపిల్లవానిలా ఆది వారిని అనుసరించాడు. ఇరువురు వరండాలో కూర్చున్నారు. ముకుందయ్య ఇంటి ముఖద్వారం వైపు చూసి సావిత్రి, సావిత్రి బిగ్గరగా పిలిచాడు. కొన్ని క్షణాల్లో సావిత్రి వారి ముందు నిలబడింది. ఏమండి, ఈ అబ్బాయిని చూడు, ఎవరై ఉంటాడో చెప్పు చూద్దాం నవ్వుతూ అన్నాడు. సావిత్రమ్మ ఆదిత్యను పరీక్షగా చూసింది కొన్ని క్షణాలు. నాకు గుర్తుకు రావడం లేదండి విచారంగా చెప్పింది సావిత్రి. వీడు వీడు మా అన్నయ్య రామచంద్రయ్య కొడుకు ఆదిత్య నవ్వుతూ చెప్పాడు. ఆది లేచి వెళ్ళి ఆమె పాదాలను తాకి, పిన్ని బాగున్నారా, నేను మీ ఆదిత్యను వినయంగా చెప్పాడు. సావిత్రి ఆశ్చర్యపోయింది. నీవు మా ఆదిత్యవా అంది నవ్వుతూ. అవును పిన్ని. సావిత్రమ్మ ముకుందయ్య పక్క కుర్చీలో కూర్చుంది. నాయన అది, అమ్మా నాన్న వాళ్ళు ఎక్కడ ఉన్నారయ్యా ఆత్రంగా అడిగింది. తెలీదు పిన్ని, తెలుసుకోవాలి విచారంగా చెప్పాడు ఆది. వారిరువురికి ఆది తన గత చరిత్రనంతా వివరించాడు. చివరగా, బాబాయ్ పిన్ని, ఆ దైవానుగ్రహం ఉంటే త్వరలో అమ్మా నాన్నలను కూడా కలుసుకుంటాను అన్నాడు సాలోచనగా. ఆది త్వరలో తప్పకుండా జరుగుతుంది అది, కళ్ళు మూసుకొని దైవాన్ని ధ్యానిస్తూ అన్నాడు ముకుందయ్య. ఆది వారికి ఆ స్థలంలో నిర్మించదలుచుకున్న ఇంటిని గురించి, అనాథాశ్రమాన్ని గురించి, ఎక్కడ ఉన్నా అమ్మా నాన్నల్ని తీసుకుని వచ్చి వారు ఆ ఇంట్లో ఉండేలా చేయాలనే తన నిర్ణయాన్ని తెలియజేశాడు.
యువరాణి వారికి సంబంధించిన అన్ని భూములను తన పేర రిజిస్టర్ చేసి పత్రాలను తనకు ఇచ్చిందని చెప్పాడు. ఆది మాటలకు వారు ఎంతగానో సంతోషించారు. ఆది సెల్ మోగింది. ఫోన్ చేసింది జనార్దన్. కాంట్రాక్టర్ వచ్చి ఉన్నాడని వెంటనే బయలుదేరమ్మని చెప్పాడు. విషయాన్ని విన్న ముకుందయ్య పద నేను వస్తాను అని ఆదితో బయలుదేరాడు. జనార్దన్ బిల్డర్ నరేంద్రను ఆదికి పరిచయం చేశాడు. తాను తయారు చేసిన తన బ్రీఫ్ కేసులో ఉన్న తన ఇంటి ప్లాన్ను ఆది వారికి చూపించాడు. 4 నెలల్లో బిల్డింగ్ను పూర్తి చేసి మీకు హ్యాండోవర్ చేస్తానని నరేంద్ర వారికి చెప్పాడు. అన్ని బాధ్యతలను నేను చూసుకుంటానని ముకుందయ్య చెప్పాడు. ఎస్ఎఫ్టీకి 1800 చొప్పున రేట్ ఫైనల్ చేసి 5 లక్షల అడ్వాన్సు చెక్కును నరేంద్రకు ఇచ్చాడు ఆది. వారం రోజుల్లో పని ప్రారంభిస్తానని చెప్పి నరేంద్ర వెళ్ళిపోయాడు. గోవిందరాజులు ఫోన్ చేశాడు. తాను వచ్చిన పనులన్నీ సవ్యంగా నెరవేరాయని, రేపు బయలుదేరి వస్తున్నానని వారికి చెప్పాడు ఆది. మరో 5 లక్షల చెక్కును రాసి ముకుందయ్యకిచ్చి అవసరాలకు తగినట్లుగా వాడండని, మరో 10 రోజుల్లో తిరిగి వస్తానని వారికి చెప్పాడు ఆది. భాస్కర్ హాస్పిటల్ నుండి వచ్చాడు. ఆది చెప్పిన విషయాలన్నింటినీ విని ఆనందించాడు. స్కూల్ నుంచి మీటింగ్ ఉన్న కారణంగా సుధా ఆలస్యంగా ఇంటికి వచ్చింది. ఆమెతో పాటే యువరాణి రావడం అందరికీ ఆశ్చర్యాన్ని కలిగించింది. ఆ రోజు ఆ ఇంటికి ఆమె రావడం మూడవసారి. సుధా ఇంట్లోకి వెళ్ళిపోయింది. యువరాణి వారందరి ముందు నిలబడి ఉంది. కూర్చో యువరాణి అన్నాడు జనార్దన్. నేను మీ ఆదిత్య గారితో మాట్లాడాలని వచ్చాను. నేను చెప్పబోయేది మీరు వినాలి అంది. చెప్పమ్మా అన్నాడు ముకుందయ్య. మా నాన్న, మా అన్నయ్య, మామయ్య మీ కుటుంబానికి చేసింది అన్యాయం. మా నాయనమ్మ చాలా మంచిది. ఆమె చెప్పగా నాకు నిజానిజాలు తెలిసాయి. ఊహ తెలిసిన నాటి నుండి నేను ఆదిత్య విషయంలో తప్పు చేసి వారిని వారి కుటుంబానికి దూరం చేశాననే బాధ నన్ను వేధిస్తూ ఉంది. తప్పు ఏ వయసులో చేసినా తప్పే అవుతుంది. కానీ నేను ప్రస్తుతంలో ఎంతగానో పశ్చాత్తాపడుతున్నాను. మీ విషయంలో అన్యాయంగా వర్తించిన వారంతా తగిన శిక్షను అనుభవించారు. మా మామయ్య, అన్నయ్య గతించారు. మీకు కష్టాలను కలిగించి మీ ఆస్తిని అల్ప వెలకు కొన్నవారు పైకిపోయారు. మంచంలో పక్షవాతంతో నరకయాతన అనుభవిస్తున్నాడు మా నాన్న. కొద్ది రోజుల్లో వారి కథ ముగిసిపోతుంది. నేను నా తత్వం మనిషిని మనిషిగా గౌరవించడం, అభిమానించడం, పగవాడినైనా ప్రేమించాలనేది నా అభిమతం. మామయ్య ముకుందయ్య గారికి సాయంగా ఉండి మీ గృహ నిర్మాణానికి నేను చేయదగిన సాయం చెయ్యాలన్నది నా సంకల్పం. మీ మదిలో నా పట్ల ఉన్న ద్వేషాన్ని మర్చిపోండి. నన్ను మీ హితవును అభివృద్ధిని కోరే వ్యక్తిగా భావించండి. మీ పట్ల నా మదిలో ఉన్నది ఎంతో అభిమానం, ప్రేమ. గంభీరమైన వదనంతో చెప్పదలుచుకున్న విషయాన్ని చెప్పి నా తప్పును మన్నించండి అని చేతులు జోడించింది యువరాణి. ఆమె సుదీర్ఘ ఉపన్యాసం అందరికీ ఆశ్చర్యాన్ని కలిగించింది.
చిత్రంగా ఆమెను చూస్తూ అచేతనంగా ఉండిపోయారు. పగ, కక్ష, ప్రతీకారం నాకు గిట్టని లక్షణాలు, మెల్లగా చెప్పాడు ఆది. ఆ మాటలను విన్న యువరాణి ఆది ముఖంలోకి ఓరకంట చూసి వెళ్ళి వస్తాను చెప్పి వెళ్ళిపోయింది. యువరాణి చాలా మంచిది అన్నాడు జనార్దన్. అవును జనార్దన, నీ మాట సత్యం అన్నాడు ముకుందరావు. వారిరువురిని చూశాడు ఆది. అవును, వీరి మాటలు నిజం అనుకున్నాడు. ముకుందయ్య తన నిలయానికి బయలుదేరాడు. మరుదినం వేకువన ఆది వైజాగ్ బయలుదేరాడు. పోలీస్ కంట్రోల్ రూమ్ నుండి కిడ్నాపర్స్ ఏ టవర్ ప్రాంతం నుండి ఫోన్ చేస్తున్నది గ్రహించారు. అది భద్రాచలం ఎయిర్టెల్ టవర్. ఆ ప్రాంతంలో పనిచేసి వచ్చిన దివాకర్పై అధికారులతో సంప్రదించి హైదరాబాదుకు బయలుదేరే ముందే 25 మంది పోలీసుల్ని మఫ్టీలో భద్రాచలానికి, కుంటకు 2 బ్యాచెస్గా బయలుదేరడానికి ఏర్పాటు చేశాడు. వారు భద్రాచలం, కుంట చేరారు. వినాయకం సెల్ను కొండలరావు తనతోటే తీసుకుని వెళ్ళాడు. రంజిత్ తన పార్టీకి సంబంధించిన 3 అనుచరులతో 2 కోట్ల క్యాష్ బ్రీఫ్ కేసుతో భద్రాచలం శ్రీ రామస్వామి నామాన్ని జపిస్తూ టాటా సుమోలో భద్రాచలం వైపుకు ప్రాణాలను పిడికిట్లో పెట్టుకుని బయలుదేరాడు. ఆ విషయాన్ని కొండలరావుకు ఫోన్ చేసి చెప్పాడు రంజిత్. ప్రొసీడ్ అని గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు కొండలరావు. మరుదినం శ్రీరామనవమి. గోవిందరాజు యాత్రికులకు అన్నదానాన్ని ఏర్పాటు చేశాడు. వారి బాల్య స్నేహితుడు వర్క్షాప్ ఇన్ఛార్జ్ జగ్గయ్య ఆధ్వర్యాన అన్నదాన ఏర్పాట్లు జరిగాయి. రాత్రి 12 గంటల సమయం. భద్రాచలంలో మఫ్టీలో ఉన్న కొండలరావు చేతిలో ఉన్న వినాయకం సెల్ మోగింది. ఆందోళనతో చెవి దగ్గర ఉంచుకున్నాడు కొండలరావు. సార్, ఇప్పుడు సమయం 12:30. శుభోదయం. ఈరోజు శ్రీరామనవమి, హైందవులకందరికీ పర్వదినం. వైజాగ్లో ఉన్న ఓ గొప్ప వ్యక్తి గోవిందరాజు ఈ రోజంతా పేదలకు ఆ క్షేత్రంలో అన్నదానం చేయబోతున్నారు. వేలల్లో భక్తులు రానున్నారు. మీరు ఆ వినాయకం గారి 2 కోట్ల డబ్బును ఆ స్వామిని దర్శించవచ్చిన పేదలకు పంచండి. 6 గంటలకల్లా వారి శ్రీమతి, డ్రైవర్ ఆలయంలో ఉంటారు. వారిరువురు చాలా మంచివారు. మీరు మీ బలగం మఫ్టీలో మమ్మల్ని పట్టుకోవాలని భద్రాచలంలో కుంటలో ఉన్న విషయం మాకు తెలుసు. మంచి రోజున రక్తపాతం తగదు సార్. తప్పు చేసిన వ్యక్తి ఏసీ రూంలో హాయిగా ఉంటే మన మధ్య కాల్పులు ఎందుకు సార్? ఉన్నవారు లేనివారికి వారికి ఉన్న కోట్లను దానం చేయకపోయినా పర్వాలేదు. లేనివాడు తనలాగే సాటి మనిషి అని గుర్తిస్తే జాతికి ఎంతో మంచిది సార్. వర్గ భేదాలు సమసిపోతాయి. ఈ మంచి రోజున ఆ రామయ్య తండ్రి సన్నిధిలో పేదలంతా ఆనందించేలా చూడండి సార్. నమస్తే. సెల్ కట్ చేశాడు ఆ వ్యక్తి. అతని మాటలకు కొండలరావు ఆశ్చర్యపోయాడు. తనతో ఉన్నవారికి తెలియజేశాడు. ఫోన్లో కుంటా ప్రాంతంలో ఉన్న దివాకర్కు చెప్పాడు.
డబ్బును మనం వినాయకం పర్మిషన్ లేకుండా పేదలకు పంచవచ్చునా అని అడిగాడు. పంచబోయేది వారి పిఏ రంజిత్ సార్, మనం కాదు నవ్వాడు దివాకర్. 5 గంటలకు రంజిత్ కొండలరావును కలుసుకున్నాడు. 6 గంటలకు ఆలయం ముందు చిలకమ్మ కోటయ్యలను కొండలరావు, దివాకర్, వారి బృందం, రంజిత్ కలుసుకున్నారు. కిడ్నాపర్ చెప్పిన విషయాన్ని కొండలరావు చిలకమ్మకు చెప్పాడు. గోదావరి నదిలో స్నానం చేసి భద్రాద్రి సీతారామ లక్ష్మణ శ్రీ ఆంజనేయ స్వాములను దర్శించి చిలకమ్మ డబ్బును రంజిత్ సాయంతో పోలీస్ స్టేషన్ దగ్గర తన చేతులతో వచ్చిన పేద యాత్రికులకు పంచింది. పోలీసులు ఆమె పక్కన నిలబడి ఆ కార్యక్రమం ప్రశాంతంగా జరిగేలా చూశారు. చిలకమ్మ దివాకర్ వెంట వైజాగ్ వెళ్ళిపోయింది. కొండలరావు, వారి బృందం, రంజిత్, కోటయ్య హైదరాబాద్ వెళ్ళిపోయారు. ఉప్పెనలా వచ్చిన సమస్య ప్రశాంతంగా ముగిసింది. ఇంకా ఉంది జీవిత చిత్రాలు చివరి భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com visit చేయండి. Thank you.